మన పాపము చేసే ఈ నోటిని, మరి ఈ నోటి ద్వారా నేను ఇంకా పాప మాటలు పలకను, అబద్ధము చెప్పను, నీకు వ్యతిరేకమైన క్రియలను జరిగించడానికి నా చేతులు కానీ దేన్ని ఉపయోగించను ప్రభు అని తిరిగి ఆయన సమర్పించుకుంటామో అప్పుడంట మనము ఏం చేస్తామంట, పేతురు వలె చనిపోయిన ఒక స్త్రీని లేవనెత్తాడంట. ఎంత ఇంపాసిబుల్ కదా అక్క, అప్పుడు ఎప్పుడో జరిగినాయి ఇప్పుడు జరుగుతాయా అంటే తప్పక దేవుడు చేస్తాడు. నువ్వు నమ్మితే, నీకు విశ్వాసం ఉండి ఆ విశ్వాసముతో నువ్వు పలికినప్పుడు, దేవుని మాటలు మాత్రమే నువ్వు మాట్లాడినప్పుడు ఆ యొక్క జీవము నీలో ప్రవహిస్తుంది, నీలో నుంచి ఇతరులోనికి ప్రవహిస్తుంది. చనిపోయిన ఒకటి ఏమనలేదు, ప్రార్థన చేస్తానని తమిత లెమ్ము అన్నాడంట. రైజ్ అప్, నిలబడు అంటే నిలబడిందంట. గెటప్ అన్నాడంట. దే యేసు ఎవరో తెలియదని బొంకిన ఆ పేతురే, ఆ నోటినే దేవుడి రోజు పరిశుద్ధంగా పవిత్రంగా మార్చి ఆయనకు కృతజ్ఞతలు చెప్పించే ఆ వచనాలే పలికినట్టు చేశాడంట. ఈరోజు మనం మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎటువంటి మాటలు, ఎటువంటి వాటిని మనం ప్రభావితం కలిగి ఉంటున్నాం. ఈరోజు you know you know young పీపుల్లో ఒక ట్రెండ్ ఏంటంటే, if you speak bad filthy words, భయంకరమైన నీచపు, చూసారా ఎటువంటి తెలుగులో ఆ వర్డ్ని ఏమంటారంటే చెడ్డ మాటలు, బూతులు మాట్లాడితే అది చాలా గొప్ప. ఈరోజు ట్రెండ్లో అది నడుస్తుంది. టీనేజ్ కానీ, యంగ్ పీపుల్ కానీ, ఈవెన్ మిడిల్ ఏజ్డ్ వాళ్ళు కూడా they were speaking those words. అదే వాళ్ళు హాయిగా అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మరి వెస్ట్రన్ కంట్రీస్లో, మన కంట్రీలో కూడా యేసు ప్రభువును కూడా దాంట్లో కలిపేసి సాతాను ఆ బూతులను మాట్లాడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకు తెలిసి చేస్తున్నా తెలియక చేస్తున్నా నువ్వు ఒప్పుకుంటే దేవుడు తప్పక క్షమిస్తాడు. కంట్రోల్ గురించి బైబిల్లో మాట్లాడుతూ మన సెల్ఫ్ కంట్రోల్, హృదయము, కళ్ళు కంటే ఇంపార్టెంట్ మన నోటి మాటలు. ఎందుకంటే నోటికి శక్తి ఉందని మనకు తెలుసు కదా, మన మాటకు పవర్ ఉంది. జేమ్స్ చాప్టర్ త్రీలో ఉంటుంది కదా, మన నాలుక అంట ఒక చిన్న ఫైర్ లాంటిది కానీ పెద్ద ఏం చేస్తుంది, ఒక పెద్ద ఫారెస్ట్ అయినా కాల్ చేస్తుంది అంట. జాగ్రత్త. మరి ఏం మాట్లాడుతున్నాం, ఎటువంటి మాటలు, ఎటువంటి చెడ్డ మాటలు, ఎటువంటి ఇతరుల మీద చెడ్డ మాటలు చెప్తా ఉన్నాం. దేవునికి ఇవన్నీ అసహ్యము. దేవునికి ఇష్టమైంది, శ్రేష్టమైంది ఏంటంటే జీవ ఫలము అర్పించుట. మన నోటిని స్తుతి కోసమే వాడాలి. కీర్తనలో, అనేక కీర్తనలో మరి కీర్తనకారుడు రాస్తుంటాడు, నా నోటినయ్యా నీ మాటలే మాట్లాడతాను, నా నోటితో నీ పాటలే పాడతాను, నిన్నే కీర్తిస్తాను, నిన్నే స్తుతిస్తాను ఉంటుంది.
అందుకే దేవుడు కూడా నీ నోటిని నా కీర్తన వచనంలో ఉండాలి, నా మంచి మాటలు నీ నోట్లో ఉండాలి. ప్రియవనస్తులారా, be very careful. We are living in a very very bad times, bad days. ఎవరు చూస్తున్నారులే, నేను తప్పు చేస్తే, తప్పు మాట్లాడితే ఎవరు చూస్తారు, నా ఫ్రెండ్స్తో ఎవరు వింటారు? దేవుడు చూస్తాడు. దేవుడు అన్ని చోట్లలో ఉంటాడు, అన్నీ వింటా ఉంటాడు. తల్లిదండ్రులు ఉండకపోవచ్చు, నీ అన్నదమ్ములు ఉండకపోవచ్చు, నీ ఫ్రెండ్స్ ఉండకపోవచ్చు, కానీ God sees, God can hear. అని ఒక ఐడల్ కాదు, సజీవుడైన దేవుడు నీ కోసము నా కోసము మరి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచిన నిజ దేవుడు మన మధ్య ఈరోజు కూడా ఉన్నాడు. ఆత్మ దేవుడు, మరి ఆత్మ తానయుండి మనలో జీవింపజేస్తున్న ఆత్మ మరి ఆంతర్య పురుషుడి కోసము మనము రెన్యూ చేసుకోవాలంటే బలపరచాలి, నూతన పరచబడాలి. ఇదే పాత జీవితము, ఇదే ఓల్డ్ లైఫ్ మనకు ఉండొద్దంటే we have to renew. ఎట్లా తెలుసా? ఆయన మాటలు, ఆయన గురించి మాట్లాడాలి, ఆయన గురించి మనం పాడాలి, ఇతరులకు చెప్పాలి. సాక్ష్యం ఉంటే నోటితో ఒప్పుకోండి. ఏసు నామంలో నేను ఇది పొందుకుంటా అన్నప్పుడు దేవుడు తప్పక నీకు అది అనుగ్రహిస్తాడు.